Hi friends, welcome to our channel. మా అమ్మ ఎప్పుడు మినప్పప్పు ఇంకా బియ్యం కలిపేసి పిండి ఆడించుకొని ఉంచుతుంది. ఎందుకంటే వీటితో వేసుకున్న అట్లు చాలా బాగుంటాయి. ఇందులోకి పిండి మనం కొంచెం తీసేసుకొని గిన్నెలోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లము గుండెగా తరిగి పెట్టుకోవాలి. వీటన్నింటినీ పిండిలో వేసేసుకొని బాగా కలుపుకొని ఉప్పు ఇంకా వాటర్ కొంచెం కొంచెంగా వేసేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం నార్మల్గా అట్లకి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి, కానీ మరీ పలుచగా కాకుండా అలాగని మరీ తిక్కుగా కాకుండా కలుపుకోండి. ఉప్పు ఒకసారి చూసేసుకొని ఉప్పు చాలినట్లయితే మరి కొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలి. పొయ్యి వెలిగించుకొని పెనం బాగా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కపోతే అట్లు సరిగ్గా రావన్నమాట. అందుకు బాగా హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసుకొని అట్లు వేసేసుకోవాలి. ఈ అట్లు వేసినప్పుడు మాత్రం కొంచెం ఓపిక ఉండాలి, అంటే తీయడానికి మళ్ళీ వేయడానికి, ఎందుకంటే ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. వేడివేడిగా ఉన్నప్పుడే ప్లేట్లో అట్లన్నీ ఖాళీ అయిపోతాయి. అందుకు ఈ రెసిపీ అయితే మా అమ్మ ఫస్ట్లో చేసేటప్పుడు మేము నచ్చేవాళ్ళం కాదు, అంటే మేము తినమమ్మని అనేవాళ్ళం. కానీ ఒకసారి టేస్ట్ చేసిన తర్వాత అస్సలు వదిలిపెట్టాం. పిండి అంత త్వరగానే ఖాళీ చేసేవాళ్ళం. పెళ్ళైన తర్వాత అంత ఎక్కువగా చేసేవాళ్ళం కాదనుకోండి. మళ్ళీ అమ్మాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇవి ఎలాగో అమ్మ ఆడించి ఉంటుంది కదా, పిండి కనిపిస్తే చాలు నేనైతే ఎప్పుడంటే అప్పుడే పోసేసుకుంటాను. ఇదైతే నేను ఈవినింగ్ చేశాను, కానీ అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది. అట్లు వేస్తున్నానా ఒకవైపు పెళ్ళం కూడా ఖాళీ అయిపోతుంది. కావాలంటే చూడండి, ఇందాక ఒక అట్టు వేసాను, అది ఖాళీ అయిపోయింది, ఇంకొక అట్టు వేసాను. ఇప్పుడు మళ్ళీ పెనం మీద అట్టేసానా, ఇది మళ్ళీ తిరిగేసేలోపు ముందు వేసినట్టు కూడా ఖాళీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఈ అట్లయితే మాత్రం క్రిస్పీగా ఇంకా టేస్టీగా, మధ్య మధ్యలో ఆనియన్స్ ఇంకా అల్లం పచ్చిమిర్చి తగులుతూ టేస్ట్ బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.